ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, కీర్తనల గ్రంథం మనం చదివినప్పుడు దేవునితో మనము మాట్లాడినట్టు అనిపిస్తూ ఉంటుందండి. కొన్ని కొన్ని అధ్యాయాలైతే చదివినప్పుడు అది మనమే దేవునితో మాట్లాడుతూ ఉన్నట్టు అనిపిస్తుందండి. అందుకే చాలామంది కీర్తనల గ్రంథం చదవడానికి ఇష్టపడుతూ ఉంటారండి. కీర్తనల గ్రంథము నేను ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాట కీర్తనల గ్రంథం ఇరవై రెండు ఆ కీర్తన నుంచి కొన్ని మాటలు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడిచితివి. అమ్మో, దేవుడు విడిస్తే మనం బ్రతకగలుగుతామండి? ఇక్కడ చూడండి, ఆయన అంటాడు నేను విడవను ఎడబాయను, నిత్యం నేను మీతోనే ఉంటానంటాడు. కానీ ఇక్కడ చూడండి, ఈయన మాట్లాడుతూ అంటున్నాడు, దేవా నువ్వు నిత్యం నన్ను విడిస్తే నేను బ్రతుకుతానా అంటున్నాడు. చూడండి, దేవా దేవా నీవేళ నన్ను విడిచితివి, నన్ను రక్షింపగా నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా నున్నావు. ఈ మాట చదివినప్పుడు మన గుండెలు బద్దలైపోతాయండి. దేవుడు మనకి దూరంగా ఉంటే మనం బ్రతకగలుగుతామండి. మనుషులే మనకి దూరంగా ఉంటే వాళ్ళు నాకు ఎంత దూరంగా ఉన్నారని నేను బ్రతకలేను వాళ్ళు లేకపోతే అనుకుంటాము. అయితే దేవుడు దూరంగా ఉంటే మనం బ్రతకగలుగుతామా? ఇక్కడ అతను మాట్లాడుతూ అంటున్నాడు, వినక నా అర్థధ్వని వినక నువ్వు ఎలా దూరంగా ఉన్నావు అంటున్నాడు. చాలాసార్లు దేవునితో మనం మాట్లాడినప్పుడు, దేవుడు మౌనంగా ఉన్నప్పుడు, దేవుడు మనం మాట్లాడినప్పుడు ఉత్తరం ఇవ్వనప్పుడు మనం అనుకుంటాం, దేవా నాకు ఎందుకు దూరంగా ఉన్నావు దేవా, నాతో ఎందుకు మాట్లాడతలేవు దేవా అని మనం అడుగుతూ ఉంటామండి. ఇక్కడ కూడా మరి కీర్తనకారుడు అడుగుతున్నాడు, నువ్వేలా నాకు దూరంగా ఉన్నావు దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనంగా ఉండుటలేదు, అయినను నువ్వు నాకు ఉత్తరం ఇవ్వకున్నావు. చూడండి, నేను ఇందాక చెప్పాను కదండి, నేను పగలు మొరపెడుతున్నాను, రాత్రి మొరపెట్టుచున్నాను, అయినను నాకు మౌనంగా ఉన్నావు, ఉత్తరం ఇస్తలేవు అంటున్నాడు. మౌనంగా ఉన్న మనుషుల దగ్గరికి వెళ్ళి చాలా మాటలు మాట్లాడతాము. వాళ్ళు మాట్లాడినప్పుడు మనల్ని విసుక్కుంటారు, ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటావా, ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటావా అంటారు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడలేకపోతున్నామండి. ఇప్పుడు ఈ సమయాల్లో చాలా మనుషులతో అలవాటైపోతున్నాం, కానీ దేవునితో మాట్లాడేటటువంటి ఆ సమయాన్ని కూడా మనం కేటాయించుకోలేకపోతున్నామండి. ఇక్కడ కీర్తనకారుడు అడుగుతున్నాడు, నువ్వు మౌనంగా ఉన్నావా ప్రభువా, నాకెందుకు ఉత్తరం ఇస్తలేవు ప్రభువా అని మాట్లాడుతూ ఉన్నాడండి. మన దేవునితో మాట్లాడుతూ ఉంటూ ఉంటూ ఉన్నాడండి ఈయన.
అయితే దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇక్కడ జరిగినటువంటి విషయం చూద్దాం. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రం మీద ఆసీనుడై ఉన్నావు. నిజమే, దేవుడు ఆయన స్తోత్రాల మీద ఆసీనుడైన దేవుడు అండి. నిత్యము మనము దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూనే ఉండాలా. హృదయ అంతరంగం నుంచి మనము స్తోత్రాలు చెల్లిస్తూనే ఉండాలా. అందుకే దేవుడు అంటు ఇక్కడ అంటున్నాడు, నిత్యము నువ్వు ఆశ నువ్వు స్తోత్రారుడై ఉన్నావు దేవా అంటున్నాడు. ఆసీనుడై ఉన్నావు స్తోత్రాల మీద అంటున్నాడు. మీ పితరుల మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరు, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. చూడండి, దేవుని యందు నమ్మిక ఉంచితేనే మనకు రక్షణ అండి. మనుషులను నమ్ముతాం కానీ దేవుణ్ణి నమ్మలేకపోతున్నాము. అందుకే కీర్తనకారుడు అంటాడు, మనుషులను నమ్ముట కంటే రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించ మేలు అంటున్నాడు. మరి మనుషులను నమ్ముతున్నాము, మనుషులతో మాట్లాడడానికి పోటీలు పోటీల తత్వంతో వెళ్ళి మాట్లాడుతూ ఉంటాము. నేను మాట్లాడాలి వాళ్ళతో, నాకే ఎక్కువ ఆమె ప్రిఫరెన్స్ ఇవ్వాలా, లేకపోతే నాకే ఎక్కువ అయినా ప్రిఫరెన్స్ ఇవ్వాలని పోటీలు పడుతూ మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవునితో మాట్లాడలేకపోతున్నాము, దేవుని యందు నమ్మకం ఉంచలేకపోతున్నాము. అందుకే ఈయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీ యందే నేను నమ్మకం ఉంచుకొని ఉన్నాను, నీవే నన్ను రక్షిస్తావు, నీవు అందరినీ రక్షిస్తావు. దేవుడు అందరినీ రక్షించేవాడండి. మనం నమ్మకం మాత్రం ఉంచాలండి. దేవుని యందు నమ్మకం ఉంచితే దేవుడు ఖచ్చితంగా మనల్ని రక్షించే దేవుడు అండి ఆయన. అందుకే ఇంకేమంటున్నాడు, వారు నీకు మొరపెట్టి పెట్టిరి విడుదల నొందిరి, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. చూడండి, ఎప్పుడైతే వాళ్ళు దేవునికి మొరపెడితేనట దేవుడు విడుదల ఇచ్చాడట. దేవుడికి మొరపెట్టారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు దేవుడు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలను విడుదల ఇచ్చినటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమే, మనము మొరపెడితే కూడా ఆయన విడుదల ఇచ్చే దేవుడు అండి, ఆయన విడిపించే దేవుడు అండి. అందుకే ఆయన ఏమంటున్నాడు, ఆయన యందు నమ్మిక ఉంచి వారట సిగ్గుపడక పోతారంట. మనకు సిగ్గు కలగదంట అండి. ఇక్కడ చూడండి, ఆయన యందు నమ్మకం పెట్టుకోవాలి మనం. అసలు నమ్మకం పెట్టుకుంటే వారు నీకు మొరపెట్టినప్పుడు విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడక పోయిరి. నిజమే, మనం కూడా ఒక్కొక్కసారి సిగ్గుపడవలసిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అప్పుడు దేవుని యందు మనం నమ్మిక వస్తే మనం సిగ్గుపడక ఉంటామన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీవు మౌనంగా దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉండు. దేవుడు ఖచ్చితంగా ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. ఎక్కడ అంటున్నాడు, నీవు నా మర మొన్నను మన మనవిను నా అర్థధ్వనిను వినక నువ్వెలా దూరంగా ఉన్నావు. ఈ మాట చదివినప్పుడు నాకు గుండె బద్దలైపోయిందండి. దేవుడు దూరంగా ఉంటే మనం బ్రతకగలుగుతామండి? బ్రతకలేమండి ప్రభు దూరంగా ఉంటే. కాబట్టి మనము దీపం ఉన్నప్పుడే చక్క పెట్టుకోవాలన్నట్టు ప్రభు మనకు దొరికినప్పుడే, దొరుకు కాలంనే, యెహోవా దొరుకు కాలంనే మనం వెతకాలని చెప్పిన మాట ప్రకారము దేవుణ్ణి ఎందు నమ్మిక కలిగి ఆయన ఉన్న ఉన్నాడు కాబట్టి, ఆయన ఉన్నప్పుడే, ఆయన ఎప్పుడు ఉన్నవాడు, అను ఆయన అటువంటి వాడు కాబట్టి మనం ఆయనను కలిగి జీవించాలన్నటువంటి విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడండి. మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు బాధ కలుగుతుంది, కానీ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బాధ నుంచి మనకు నివారణ ఇస్తాడు దేవుడు. మనుషుల దగ్గరికి సహాయంకి వెళ్ళినప్పుడు మనం త్రోసిపూస్తారేమో, దేవుడి దగ్గరికి సహాయంకి వెళ్ళినప్పుడు ఆయన గొప్ప హస్తములను చాపి సహాయం చేసే దేవుడు అండి. మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి చాలా మాటలతో మనని బాధ పెడతారేమో, మనని హింసిస్తారేమో, మనని అవమానపరుస్తారేమో. కానీ మనం దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అవమానం నుంచి విడిపించి, ఆయన మనకు ఉన్నటువంటి సమస్యల నుంచి విడిపించి మనకు నెమ్మదిని దయచేసేటువంటి దేవుడు అండి. మనము దేవునితో అనుదినం మాట్లాడే అనుభవంలోకి వద్దాం. మరి మనుషుల దగ్గరకు వెళ్ళి మాట్లాడుతున్నాం కానీ దేవుని దగ్గర మాట్లాడలేకపోతున్నామేమో. ఈ రోజు నుంచి ఒక అలవాటుగా మార్చుకుందాం. నిరంతరము నిత్యము దేవునితో మాట్లాడతాము. ఆయన ఆయన కనికరం కొరకు వేచి ఉందాము. ఆయన మాట కొరకు వేచి ఉంటూ ఆయనకు మహిమకరంగా జీవించే కృప మనకు దయచేయాలని దేవుడి మాటలన్నీ మన వినికిడిలో దీవించును గాక.